జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. సోదరి సోదరులారా, నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కరేడు గ్రామంలో భూసేకరణ కోసం దాదాపు 8,000 ఎకరాలను సేకరిస్తున్నట్లుగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం తెలియజేసిన అంశంపై అక్కడ గ్రామస్తులు, ఆ మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆందోళన తెలియజేస్తున్నారు. దానికి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ తరపు నుంచి మేము పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నాం. ఈ సందర్భంగా కొన్ని విషయాలను తెలియజెప్పాలని అనుకున్నా. నిజానికి ఈ యొక్క భూసేకరణ ఈ గవర్నమెంట్తో స్టార్ట్ అయింది కాదు, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్తోనే స్టార్ట్ అయింది. అప్పుడులోనే రాపూరు, చేవూరు అనే ఒక మండలాల్లో దాదాపు 5,000 ఎకరాల భూములను ఈ ఇండోసోల్ సోలార్ ప్రాజెక్టు కోసం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కేటాయించిందని చెప్పారు. 10-15 రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇండో సోలార్ ప్రాజెక్టు ఏదైతే ఉందో వాళ్ళతో 500 కోట్లు కూడా ఇప్పించాము, భూసేకరణ అనేది కంప్లీట్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయిన దాన్ని ఈ గవర్నమెంట్ రద్దు చేసింది, కాబట్టి ఈ భూసేకరణ ఏదైతే చేస్తున్నారో ఇది చెల్లుబాటు కాదు, పాత భూసేకరణ కరెక్టు అని ఒక మాట చెప్పారు. దాంతోపాటు ఆయన ఇంకో మాట ఏం చెప్పారంటే, ఆ చుట్టుపక్కల దాదాపు కొన్ని వందల ఎకరాల భూములు, కొన్ని వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఉంటుండగా మీరు ఈ భూసేకరణ ఎందుకు చేస్తున్నారో, అంటే ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి భూములు ఎందుకు కొనుగోలు చేస్తున్నారో, ఇదంతా కూడా వీళ్ళ దగ్గర నుంచే డబ్బులు తినడానికే లేకపోతే ప్రభుత్వ సొమ్ము తినడానికే తప్ప ఇంకోటి ఏది కాదు అని ఒక రకంగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వెర్షన్ వినిపించారు. అయితే నేను ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాలనుకున్నది ఏంటంటే, కొన్ని వేల ఎకరాల ప్రభుత్వ భూముల పక్కనే ఉన్నాయని చెప్తున్న మీరు లాస్ట్ గవర్నమెంట్ లో కూడా అదే వేల ఎకరాల ప్రభుత్వ భూముల పక్కన ఉన్నాయని మీకు తెలుసు కదా. తెలిసినప్పుడు మీరు 5,000 ఎకరాల భూములను ఎందుకు సేకరించారు అంటే అప్పుడు మీరు డబ్బు తీసుకోవడానికి ఆయన చేశారు, 500 కోట్ల రూపాయలు ప్రజలకు చెల్లించేశామని చెప్పారు. ఇప్పుడు మీరు ఎవరి కోసం మాట్లాడుతున్నారు? ఇండోసోల్ సోలార్ ప్రాజెక్టు లో 500 కోట్ల రూపాయలు చెల్లించినటువంటి ఆ కంపెనీ, ప్రైవేట్ కంపెనీ వ్యక్తుల కోసం మాట్లాడుతున్నారా, ప్రజల కోసం మాట్లాడుతున్నారా? నిజంగా అన్ని వేల ఎకరాల భూములు ప్రభుత్వ భూములు ఉన్నట్లయితే మరి మీరు కూడా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి భూసేకరణ చేయకుండా ప్రభుత్వ భూములో తీసుకొని ఉండాల్సింది కదా. అంటే మీరు చేయాల్సిన పనులన్నీ మీరు చేసేసారు, ఇప్పుడు ఏళ్ళు వచ్చిన తర్వాత ఏళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ గురించి నేను మాట్లాడాలనుకుంటే ఇప్పుడు దాదాపు 8,000 పైచీలకి ఎకరాల భూములను ఇప్పుడు ఈ యొక్క కరేడు గ్రామంలో తీసుకోవాలని అనుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే ఇండోసోల్ సోలార్ ప్రాజెక్టు కోసం, రామాయపేట దానికోసం, బీపీసీఎల్ కోసం ఇలా దాదాపు 20,000 ఎకరాల భూములను అక్కడ సేకరిస్తామని చెప్పి ప్రస్తుత కూటమి ప్రభుత్వం తెలియజేస్తుంది. ఈ 20,000 ఎకరాలు కూడా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచే సేకరిస్తా అన్నారు. ఇవన్నీ అలా ఉంచితే ఇప్పుడు కరేడు గ్రామం వీళ్ళ ఎక్కువ ఉద్యమం చేస్తున్నారు, మేము భూసేకరణ చేయడానికి మేము అంగీకరించమని తెలియజేస్తున్నారు. మరి భూసేకరణ చట్టం 2013 ఏం చెప్తుందో ఒకసారి మనం చూసినట్లయితే, ఏ గ్రామంలోనైనా, ఏ మండలంలోనైనా, ఏ ప్రాంతంలోనైనా సరే భూసేకరణ చేయాలంటే సెక్షన్ 2 సబ్ క్లాస్ 2 ప్రకారంగా చూస్తే ఆ ప్రాంతంలో ప్రైవేటు కంపెనీలు భూసేకరణ చేయాలంటే ఖచ్చితంగా భూములు కోల్పోతున్న రైతులలోంచి 80% రైతులు అంగీకరించాలి, లేదా 80% భూ యజమానులు అక్కడ అంగీకరిస్తూ ఒప్పుకుంటే మాత్రం భూసేకరణ చేయాలి. ఒకవేళ ప్రభుత్వం ఏమన్నా సేకరించినట్లయితే 70% అక్కడ రైతులు అంగీకరించి తీరాలి. ఇది section 2 of 2 land acquisition 2013 section 2 of 2 చాలా క్లియర్ గా చెప్తుంది. మరి అక్కడ ఉన్న గ్రామస్తులు మొత్తం అంతా కూడా మేము ప్రాణాలైనా వదిలేస్తాం కానీ భూములు మాత్రం ఇవ్వమని అంత క్లియర్ కట్గా అంత ఎక్కువ మంది చెప్తున్నప్పుడు అసలు ఈ భూసేకరణ అనే దానికి ఛాన్సే లేదు కదా. ఇక ఇంకొకటి, ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ 2013 ప్రకారంగా కూడా సెక్షన్ 10 ఏం చెప్తుందంటే ఆహార భద్రతలో భాగంగా 2 లేదా 3 పంటలు పండే చోట ఎక్కడా కూడా భూసేకరణ చేయడానికి వీల్లేదు అని చాలా స్పష్టంగా సెక్షన్ 10లో చెప్తుంది. ఇక్కడ కరేడు గ్రామంలో దాదాపు 19 పంటలు పండుతాయంటారు. ప్రతి సంవత్సరం కూడా 2 పంటలు పండుతాయి. నేను అక్కడ చూసిన దాంట్లో కొంత సెర్చ్ చేసినప్పుడు దాంట్లో తెలిసింది ఏంటంటే ఒక 30 అడుగులు లోతు తీసేసరికి వాటర్ పడుతుందంట. 19 రకాల వివిధ పంటలు పండేది, సంవత్సరానికి 2 పంటలు పండేది, 30 అడుగులు లోతు తీస్తే వాటర్ పడుతుంది అనుకునే ఒక సారవంతమైన భూములు, పంటలు పండే భూములు, ఆహార భద్రతకు చాలా విలువైన భూముల్ని చట్టానికి విరుద్ధంగా సెక్షన్ 10కి విరుద్ధంగా దాదాపు 8,000 ఎకరాల భూముల్ని ఎలా సేకరిస్తారు? ఇది కూడా చట్టానికి విరుద్ధమే కదా. ఇక ఇంకొకటి, అక్కడ చాలా మంది ప్రజలు కూడా అడిగేది ఏంటంటే భూములు కొంతమందికి ఉండొచ్చు, కానీ ఆ భూముల మీద కూలి పనులు చేసుకుంటా జీవనాధారంగా చేసుకుని బతికే వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నాం, ఎస్సీ ఎస్టీ బీసీలు కొన్ని వేల మంది ఉన్నాం అని చెప్తున్నారు. మరి కొన్ని వేల మందికి బతుకు తెరువు ఏంటి, జీవనాధారం ఏంటి అనే దానికి సంబంధించి కూడా ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ 2013 చాలా క్లియర్ గా చెప్పింది. ఎక్కడంటే షెడ్యూల్ 2 నెంబర్ 5లో చాలా స్పష్టంగా ఏమనుందంటే ఒకవేళ జీవనోపాధి కోల్పోయిన వాళ్ళు, ఆ భూమిలో కూలి పనులు చేసుకుంటూ ఆ భూముల మీద ఆధారపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే మొదటి సంవత్సరం నెలకు 3,000 రూపాయలు చొప్పున చెల్లించాలి. ప్రతి నెల కూడా నెలకు 3,000 రూపాయలు చెల్లించాలి. అదేవిధంగా తర్వాత 20 సంవత్సరాలు కూడా నెలకు 2,000 చొప్పున ఆ కుటుంబాలకు చెల్లించాలి అనేది చాలా స్పష్టంగా ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ లో ఉంది. మరి వీటిలన్నిటికీ ఆన్ పేపర్ రిటర్న్ గా వీళ్ళు ఇచ్చారా? ఇదిగో ఎంత ఇస్తున్నాం, దీంట్లో ఎంతమంది రైతు కూలీలు ఉన్నారు, వీళ్ళకి దీని మీద జీవనోపాధి కలుగుతుంది, ఇప్పుడు ఆ జీవనోపాధిని తీసేస్తున్నాం కాబట్టి వాళ్ళకి దానికి బదులుగా ఇదిగో ఇది ఇవ్వడానికి ఎంతమంది పేర్లు సేకరించాం, వీళ్ళకి దాదాపు 20 సంవత్సరాల వరకు మేము వాళ్ళకి జీవనాధారాన్ని కల్పిస్తాం, నెల నెల జీవన భృతిని కల్పిస్తాం అని చెప్పి మీరు ఏమైనా ఇచ్చారా? ఇవేవి ఇవ్వకుండా మీరు ఏం చేస్తున్నారో తెలియకుండా ఎవరో ప్రైవేట్ కంపెనీ వాళ్ళు వచ్చారు, ఆ ప్రైవేట్ కంపెనీ వాళ్ళ కోసం మేము భూములు కేటాయించేస్తున్నాం, భూములు ఇచ్చేస్తున్నాం. ఇక్కడ 8,000 ఎకరాలు కేటాయింతో 2,000 ఎకరాలు, 10,000 ఎకరాలు, 20,000 ఎకరాలు ఇంక మీ ఇష్టం వచ్చినట్టు చెప్పుకుంటా పోయి జనాల దగ్గర నుంచి భూములు లాగేసుకుంటాం, వాళ్ళకి జీవనోపాధి లేకుండా చేస్తా ఉంటే ఎంతవరకు కరెక్ట్ అనేది స్వతంత్ర జనతా పార్టీ నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. సోదరి సోదరులారా, కేవలం కరేడు గ్రామంలో వాళ్ళు పోరాటం చేస్తుంటే కరేడు గ్రామం వాళ్ళకి ఒక్కరికే చెందింది కాదు. భూసేకరణ చట్టం అనేది భారతదేశ వ్యాప్త అందరి కోసం తయారు చేయబడింది.
ఆ చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి. కరేడు గ్రామంలో 19 రకాల పంటలు పండుతున్నాయి, సారవంతమైన నేలలు ఉన్నప్పుడు సెక్షన్ 10 ప్రకారంగా కరేడు గ్రామంలో భూసేకరణ అనేది చెల్లుబాటు కాదు. నెక్స్ట్ సెక్షన్ 2(2) ప్రకారంగా భూములు కోల్పోతున్న వారిలోంచి 80% మంది అంగీకరిస్తే తప్ప భూసేకరణ అక్కడ జరగడానికి వీలు లేదు, చాలా స్పష్టంగా ఉంది. అదేవిధంగా షెడ్యూల్ 2 నెంబర్ 5 ప్రకారంగా ఎవరైతే జీవనోపాధిని కోల్పోతున్నారో వారికి 20 సంవత్సరాల వరకు జీవనభృతి కల్పించడానికి కూడా ఇవ్వాలి. ఇవేవి చెల్లుబాటు అవ్వకుండా ఈ కూటమి ప్రభుత్వం భూములను సేకరిస్తామంటే స్వతంత్ర జనతా పార్టీ అంగీకరించేది లేదు. మా తరపు నుంచి కూడా ఎవరైతే బాధ్యతలు ఉన్నారో మన పార్టీ తరపు నుంచి వారికి పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నాం. చట్టపరంగా న్యాయబద్ధంగా వాళ్ళకి రావాల్సిన హక్కుల కోసం మేము కూడా వాళ్ళతో కలిసి ముందుకు నడవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.